Narsapuram MPDO Venkataramana missing case మిస్టరీగా మారింది. విధి నిర్వహణలో ఒత్తిడి తట్టుకోలేక మెడికల్ లీవ్ పెట్టినట్లు ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారన్నది అంతు చిక్కట్లేదు. జరగకూడనిది ఏదైనా జరిగిందా? ఎంపీడీఓని అంతగా మానసిక ఒత్తిడికి గురి చేసిన వ్యక్తులు ఎవరన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. Narsapuram MPDO Venkataramana missing case ప్రస్తుతం ఒక మిస్టరీగా మారిందని చెప్పాలి. విధి నిర్వహణలో ఒత్తిడి తట్టుకోలేక మెడికల్ లీవ్ పెట్టినట్లు ఆయన తెలిపారు. దానికి సంబంధించి కుటుంబ సభ్యులైతే తెలియజేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారనేది మాత్రం అంతు చిక్కట్లేదు. ఏదైనా జరిగిందా? ఎంపీడీఓని అంతగా అసలు మానసిక ఒత్తిడికి గురి చేసిన వ్యక్తులు ఎవరు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిన్న రాత్రి నుంచి ఏలూరు కాలువలో గాలింపు చర్యలని ముమ్మరం చేశారు పోలీసు అధికారులు. Narsapuram MPDO Venkataramana missing కేసులో కీలక మలుపు అని చెప్పాలి. అంటే తన సెల్ ఫోన్ సిగ్నల్ ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసిన తర్వాత ఏలూరు కాలువలో, అక్కడ ఏలూరు కాలువ దగ్గర లాస్ట్ గా ట్రాక్ అయినట్లుగా తెలుస్తుంది సెల్ ఫోన్ సిగ్నల్. దాంతో గాలింపు ముమ్మరం చేశారు. ఇక ఎంపీడీఓ వెంకటరమణ మిస్సింగ్ కేసుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, పోలీసులు ఏం చెబుతున్నారు?
సుమ అనే నరసాపురంలో పంటి వ్యవహారానికి సంబంధించిన దాదాపు 53 లక్షల రూపాయల వివాదం అంతా కూడా ఇప్పుడు ఆయన అదృశ్యం అవడానికి కారణంగా భావించాల్సిన పరిస్థితి కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బొమ్మిడి నాయకులు మీడియాతో మాట్లాడిన మాటలన్నీ కూడా పరిశీలిస్తుంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు అలాగే
ఉన్నారో ఇద్దరు కలిసి అతనిపై తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం వల్లే తన మానసికంగా ఒత్తిడికి గురయ్యి మెడికల్ లీవ్ పెట్టడం జరిగిందని చెప్పి జరుగుతున్నారు. అయితే మెడికల్ లీవ్ పెట్టిన తర్వాత కూడా అతని పైన ఒత్తిడి ఇంకా పెరగడంతోనే తాను ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఆ తర్వాత తిరిగి రాలేదని చెప్పి కూడా అక్కడ అధికారులు అయితే కూడా అంటే కుటుంబ సభ్యులైతే కూడా చెబుతున్న పరిస్థితి. అంటే మొత్తానికి సంబంధించి కూడా 2 రోజుల నుంచి కూడా అదృశ్యమైనటువంటి రమణారావుకు సంబంధించి కూడా విజయవాడలోని మధురానగర్ సమీపంలో ఏలూరు కాలువ వద్ద వరకు కూడా ఆయన సెల్ ఫోన్ సిగ్నల్ అయితే కూడా పోలీసులు ట్రాక్ చేయడం జరిగింది. ఆ తర్వాత మొత్తం అన్ని కూడా సెల్ ఫోన్ సిగ్నల్ కట్ అయిన సందర్భంలో ఆయన ఏలూరు కాలువలో ఏదైనా బలవన్మరణానికి పాల్పడ్డారనే దాని మీద కూడా అనుమానాలు తీవ్రంగా వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గత ఉదయం నుంచి కూడా నగరపాలక సంస్థ సిబ్బంది, ఇతర పోలీసు అధికారులు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి గుర్రపు డెక్కను తొలగించి అంతా కూడా పరిశీలించడం జరిగింది. అయితే నీటి వరవడి కొంత ఎక్కువగా ఉండడం చేత కొద్దిసేపటి క్రితమే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఏలూరు కాలువలో విజయవాడ మధుర నగర్ వద్ద కూడా పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు అయితే కూడా చేపట్టడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఆ రమణారావు సంబంధించినటువంటి ఆచూకీ అయితే కూడా లభ్యం కాలేదు. అయితే ఈ నేపథ్యంలోనే నరసాపురంలో మండల పరిషత్ ఉద్యోగులు కూడా ఎంపీడీ కార్యాలయం ఉద్యోగులు కూడా తీవ్ర ఆవేదన గురవుతున్నారు. నిన్నటి వరకు కూడా తమతో కలిసి పనిచేసినటువంటి మంచి అధికారి ఈ రోజు ఈ విధంగా ఒత్తిడికి గురయ్యి అదృశ్యం అవడం అంతా వాళ్ళంతా కూడా కొంత తీవ్ర ఆవేదన అయితే కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇదే సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా అంటే ఒక అధికారికి బలవన్మరణానికి పాల్పడటానికి అనువైన పరిస్థితులు తీసుకొచ్చినటువంటి ఎవరైతే సిబ్బంది కానీ అంటే
ఎవరైతే సిబ్బంది కానీ అంటే ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం రమణారావు సంబంధించిన అదృశ్యం వెనక ఉన్న మిస్టరీ ఛేదించేందుకు విజయవాడ పెనమలూరు పోలీసులు అయితే కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. రమణారావు ఏదైతే కుటుంబ సభ్యులకు సెల్ ఫోన్ ద్వారా మెసేజ్ పంపించారో, అలాగే సెల్ ఫోన్ లో ఒక లెటర్ కూడా పంపించారో, దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. ఆ లెటర్ లో కూడా ఆయన ప్రత్యేకంగా ఈ విషయం పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పి ఏదైతే ఆయన కోరారో దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ నేరుగా కలిసి తమ తండ్రికి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా పూర్తి స్థాయిలో విచారించాలని చెప్పి ఆ కుమారుడు శివ కూడా కోరే ఆ ప్రయత్నాలు అయితే కూడా చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి విజయవాడలోని మధురనగర్ సమీపంలో ఏలూరు కాలువలో అయితే కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏమైనా అంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆచూకీ లభ్యం కాని నేపథ్యంలో కాలువలో ఏమైనా ఆచూకీ లభ్యమవుతుందంటే కూడా తీవ్రంగా గాలింపు చర్యలు అయితే కూడా చేపట్టారు. సుమా.
Thank you Srinivas.